Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. అతి వేగం ఇద్దరి ప్రాణాల్ని బనుకుంది. విజయవాడ నుంచి విశాఖపట్నం ఎగ్జామ్ రాసేందుకు టూ వీలర్ మీద బయలుదేరిన పోలిశెట్టి రేవంత్, నిరంజన్ వీరిద్దరూ కూడా విశాఖపట్నం ఎగ్జామ్ రాసేందుకు బయలుదేరారు. అయితే తుని రూరల్ ఎర్రకాలువ వద్ద అతి వేగంగా వచ్చిన ఓ కారు వీరు ప్రయాణిస్తున్న బుల్లెట్ ని ఢీకొట్టింది. దీంతో వీరిద్దరూ కూడా గాల్లోకి ఎగిరి పడడంతో తీవ్రంగా గాయాల పాలయ్యారు. తుని ఏరియా ఆసుపత్రికి వీళ్ళిద్దరిని తరలించే లోపే నిరంజన్ అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే మెరుగైన వైద్యం కోసం పోలిశెట్టి రేవంత్ ని కాకినాడ అపోలో ఆసుపత్రికి తరలించారు. అయితే అతి వేగంగా వస్తున్న కారు వల్లే ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా స్థానికులు చెబుతున్నారు. కారులో యాక్సిడెంట్ అయిన టైంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నట్లుగా కూడా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న పరిస్థితి. అయితే ఎవరైతే చనిపోయిన అక్కడికక్కడే చనిపోయిన పోలిశెట్టి రేవంత్ అలాగే నిరంజన్ ఎవరైతే ఉన్నారో నిరంజన్ ఏరియా ఆసుపత్రిలో చనిపోయారు. నిరంజన్ కి తండ్రి లేడు. అయితే తల్లి మాత్రమే కష్టం చేసి ఆ కొడుకుని ఈ స్థాయి వరకు తీసుకొచ్చానంటూ కూడా తల్లి రోధిస్తోంది. అయితే నిరంజన్ చనిపోయిన తర్వాత అక్కడ ఉన్న కారులో ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఒక డాక్టర్ తో పాటు మరో ఇద్దరు వ్యక్తులు ఉన్నట్లుగా చెబుతున్నారు. అయితే వీరి ముగ్గురు కూడా అక్కడ లేరు, కేవలం ఒక డ్రైవర్ మాత్రమే కారు నడుపుతున్నాడు. ఆ డ్రైవర్ వల్లే ఈ ప్రమాదం జరిగిందంటూ కూడా ప్లేట్ మార్చే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా నిరంజన్ తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె చెబుతూ ఉంది. ఎక్కువగా ఇలాంటి యాక్సిడెంట్స్ హైవేస్ మీద జరుగుతూనే ఉంటాయి. కానీ అతి వేగం స్లోగా వస్తున్న వీరి బైక్ ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ఎప్పటికప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్లు అలాగే అతి వేగాన్ని నియంత్రించేందుకు కూడా ఎప్పటికప్పుడు డ్రైవ్స్ నిర్వహిస్తూ ఉన్నా సరే యాక్సిడెంట్ మాత్రం అంతకంతకు పెరిగిపోతూనే ఉన్నాయి. దీంతో ఇద్దరు అసువులు బాసిన పరిస్థితి. ప్రస్తుతం అయితే పోలిశెట్టి రేవంత్ కు సంబంధించి మెరుగైన వైద్యం కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం తీసుకుంటున్న సమయంలోనే రేవంత్ బ్రెయిన్ డెడ్ అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఆర్గాన్స్ ఎక్కువగా బ్రెయిన్ డెడ్ అయిన కేసుల్లో మనం ఎక్కువగా వింటూ ఉంటాం ఆర్గాన్ డొనేషన్ అనేది. వాళ్ళ అవయవాలు దానం చేసేందుకు హాస్పిటల్ సిబ్బంది అంతా కూడా పేరెంట్స్ ని ఒప్పించడం అయితే జరిగింది. అయితే దీంతో వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఎవరైతే మృతుడు బ్రెయిన్ డెడ్ అయిన పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన కళ్లను బాదం బాలకృష్ణ I bank donate చేశారు. అలాగే కిడ్నీస్ ఇంకా లివర్ ను వైజాగ్ ఆసుపత్రికి తరలించినట్లుగా కూడా తెలుస్తోంది. మొత్తానికి అతి వేగమే ఈ ప్రమాదానికి కారణంగా తెలుస్తోంది. అతి వేగంగా వచ్చిన కారు ఢీకొనడంతోనే వీరిద్దరూ కూడా అసువులు బాసారు. చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్న స్నేహితులు ఒకేసారి అనంతలోకాలకు వెళ్ళిపోవడంతో బంధువులు అలాగే పేరెంట్స్ రోదనలు మిన్నంటుతున్నాయి. ఇద్దరు కూడా చాలా చక్కగా చదువుకుని చదువుల్లో బాగా రాణించే విద్యార్థులే. వీరు పై చదువుల కోసమే ఈ ఎగ్జామ్ రాసేందుకు విజయవాడ నుంచి విశాఖపట్నం బుల్లెట్ మీద బయలుదేరారు. అయితే బయలుదేరిన కొద్దిసేపటికి వారు తల్లిదండ్రులకు ఫోన్ చేయడం, మేము ఆన్ the వేలో ఉన్నాము, జాగ్రత్తగానే వెళ్తున్నామని చెప్పిన కొద్దిసేపటికి ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. అతివేగంగా వచ్చిన కారు ఢీకొట్టడంతో వీళ్ళిద్దరూ కూడా గాలిలో ఎగిరి పడడంతో తీవ్ర గాయాల పాలయ్యాయి. అయితే నిరంజన్ అక్కడికక్కడే మృతి చెందగా రేవంత్ మాత్రం తీవ్ర గాయాల పాలవడంతో మెరుగైన వైద్యం కోసమే కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే నేపథ్యంలో పేరెంట్స్ ని కాంటాక్ట్ చేయగా అపోలో ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటూ కూడా సూచించడంతో వాళ్ళ సూచనల మేరకు కాకినాడ అపోలో ఆసుపత్రికి తరలించడం, అయితే ట్రీట్మెంట్ జరుగుతున్న నేపథ్యంలో బ్రెయిన్ డెడ్ అవడంతో ఈ ఆర్గాన్స్ డొనేషన్ అనేది కూడా వీళ్ళు ఒప్పించి చేయడం అయితే జరిగింది. అంత బాధలో కూడా కొడుకును, చెట్టంత ఎదిగిన కొడుకును, చేతికి అందుకొచ్చే కొడుకును పోగొట్టుకున్న బాధలో కూడా వారి ఆర్గాన్స్ డొనేట్ చేయడానికి ఒప్పుకున్నందుకు కూడా హాస్పిటల్ యాజమాన్యం అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక ప్రాణం ఖరీదు మరో నలుగురికి ప్రాణం నిలబెడుతుంది అనేది ఇక్కడ మనం స్పష్టంగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఆర్గాన్ డొనేషన్ కి చాలా మంది ఒప్పుకోని పరిస్థితి ఉంటుంది. మన సనాతన సాంప్రదాయంలో చాలా మంది చనిపోయిన తర్వాత ఖననం చేసే సాంప్రదాయం కొనసాగుతూ ఉంటుంది. పెళ్లి కాని యుక్త వయసులో ఉన్న వారిని అయితే వీళ్ళ అవయవాలు దానం చేసేందుకు కూడా చాలా మంది ఒప్పుకోరు. కానీ అంత బాధలో కూడా పేరెంట్స్ అవయవాలు దానం చేసేందుకు ఒప్పుకోవడం, హుటాహుటిన నిన్న సాయంత్రమే ఈ ఆర్గాన్స్ ను డొనేట్ చేయడం కూడా జరిగింది. అయితే బాదం బాలకృష్ణ I bank మనకి తెలుసు, కాకినాడలో బాదం బాలకృష్ణ I bank ఉంది. ఈ I bank కళ్ళను డొనేట్ చేయడం అయితే జరిగింది. మిగిలిన అవయవాలన్నింటినీ కూడా వైజాగ్ ఆసుపత్రికి డొనేట్ చేయడం జరిగింది. అలాగే కాకినాడలో ఉన్న ఎక్కడైతే ట్రీట్మెంట్ అయితే జరిగిందో అదే అపోలో హాస్పిటల్ కి ఒక కిడ్నీని కూడా డొనేట్ చేశారు. అయితే అతి వేగమే ప్రధానంగా ఇక్కడ ఈ యాక్సిడెంట్ కి కారణంగా తెలుస్తోంది. పోలీసులు కూడా దీనిపై దృష్టి సారిస్తున్నారు. ఎందుకంటే హైవేస్ లో అతి వేగం కంట్రోల్ చేసేందుకు చాలా వరకు చర్యలు చేపడుతున్నప్పటికీ కూడా ఇలాంటి యాక్సిడెంట్స్ ఆగకపోవడం గమనార్హం. అయితే మున్ముందు కూడా ఇలాంటి యాక్సిడెంట్స్ కూడా జరగకుండా చర్యలు తీసుకుంటామంటూ కూడా పోలీస్ శాఖ చెబుతోంది, ట్రాఫిక్ శాఖ చెబుతున్న పరిస్థితి. మొత్తానికి ఎగ్జామ్స్ లో రాణించి పై చదువులు చదివేందుకు కష్టపడి చదివిన ఇద్దరు విద్యార్థులు, ఇద్దరు స్నేహితులు, చిన్నప్పటి నుంచి ఒక్కటిగా కలిసి పెరిగిన స్నేహితులు ఒకేసారి అనంత లోకాలకు వెళ్ళిపోవడంతో మృతులు బంధువుల వేదనలతో ఆ ప్రాంతం అంతా కూడా మిన్నట్టుతోంది. ప్రస్తుతం అయితే ఆ ఆర్గాన్ డొనేట్ చేసిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడే పరిస్థితుల్లో కూడా లేరు. మొత్తానికి ఆర్గాన్ డొనేషన్ పట్ల అవగాహన అయితే ప్రజల్లో పెరుగుతుందనే చెప్పుకోవాలి. బ్రెయిన్ డెడ్ అయిన కేసుల్లో ఆర్గాన్స్ డొనేట్ చేసే వారి సంఖ్య కూడా పెరుగుతోంది. దీనివల్ల మరికొంతమంది జీవితాల్లో వెలుగులు నింపే అవకాశం ఉంటుంది. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV, Kakinada.